విద్యార్థి దశ నుండే నాయకత్వ లక్షణాలు నేర్పినట్లయితే పిల్లల భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధిస్తారని ఇండియన్ ఎయిర్ ఫోర్స్ రిటైర్డ్ వింగ్ కమాండర్ ఆంథోని అనిష్ అన్నారు. మేడ్చల్ జిల్లా చెంగిచెర్లలోని మెరిడియన్ స్కూల్లో నిర్వహించిన వ్యక్తిత్వ లీడర్షిప్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆంథోనీ ముఖ్య అతిథిగా హాజరై విశేష ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు. తమ పాఠశాలలో విద్యార్థులకు చదువుతో పాటు సాంస్కృతిక క్రీడలు, లీడర్షిప్ క్వాలిటీస్తో భవిష్యత్తును ఎలా డిజైన్ చేసుకోవాలన్న అంశాలపై బోధించడం జరుగుతోందని school chairperson Madhuri, principal Shailaja, director రాఘవేంద్రారెడ్డిలు తెలిపారు.
ప్రిన్సిపల్ గారు పెద్ద టీం ఇది, ఒక వన్ మంత్ ఎఫర్ట్ ఇది. వన్ మంత్ ఎఫర్ట్ వాళ్ళలో అందరిని లీడర్షిప్ స్కిల్స్ని ఐడెంటిఫై చేసి ఒక్కొక్క గ్రూప్కి ఒక్కొక్క హౌస్కి ఒక లీడర్ని చూజ్ చేసుకోవడము, స్పోర్ట్స్ కెప్టెన్ అని. బేసిక్గా ఇది ఎందుకు అవుతుంది అని అంటే ఇక్కడి నుంచే ఆ లీడర్షిప్ క్వాలిటీని డెవలప్ చేయాలన్నది ఇంటెన్షన్. మిగతా స్కూళ్ళలో కూడా అవుతుంటుంది, ఇట్లానే అవుతుంటుంది. అయితే ఇక్కడ ఏంటి అని అంటే రియల్గా ట్రైన్ అవుతుంటుంది. ఇగో రేపు పొద్దున ఒక పాలిటీషియన్ కావాలన్నా, లేదనుకుంటే ఇంకొక మీడియా లీడర్లు కావాలన్నా, ఇంకొక కంపెనీలో కార్పొరేట్ కంపెనీలో ఒక పెద్ద సిఈఓ కావాలన్నా ఈ లీడర్షిప్ స్కిల్స్ అనేటివి ఈ కింద నుంచే రావాలి, కింద నుంచే రావాలి. మీకు అందరికి ఇప్పుడు కొంతమంది చూస్తుంటాం బయట మన సక్సెస్ఫుల్ లీడర్స్ని పొలిటికల్ పాలిటిక్స్లో పాలిటిక్స్లో ఎక్కువ చూస్తుంటాము. వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చేసి ఎక్కడికో వెళ్ళిపోయింటారు. బెస్ట్ ఎగ్జాంపుల్ మళ్ళీ అంటే నేను పార్టీలకు అతీతంగా మాట్లాడుతుంటాను కానీ బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటి అని అంటే మన revanth reddy గారిని నేను చాలా అడ్మైర్ చేస్తుంటాను. అంటే అతి చిన్న తక్కువ కాలంలోన ఆయన వచ్చేసి ఎంపీగా ఆయన వచ్చేసి సీఎం అయినాడు. ఆయననే ఒకసారి ఆయన మినిస్టర్ కూడా చేయలేదు అనుకుంటా, కరెక్ట్, మినిస్టర్ కూడా చేయలేదు ఆయన. ఈరోజు ఆయన చీఫ్ మినిస్టర్. అంటే అట్లాంటి లీడర్షిప్ స్కిల్స్ కొంతమంది ఏంటంటే కొంతమంది బాండ్ లీడర్స్ ఉంటారు, పుట్టుకతోటే లీడర్స్ ఉంటారు, కొంతమంది ట్రైన్డ్ లీడర్స్ ఉంటారు. ఇక్కడ ఈ స్కూళ్ళలో ఏం చేస్తారంటే అట్లాంటి స్కిల్ సెట్ని ఐడెంటిఫై చేసి కొంతమంది పిల్లల్లో ఉన్న లీడర్షిప్ క్వాలిటీని ఐడెంటిఫై చేసి వాళ్ళని ఇంకా ట్రైన్ చేస్తారు ముందు ముందు ఇంకా పెద్దగా ఎదగడానికి. సో ఇది ఒక జస్ట్ బిగినింగ్ అనమాట వాళ్ళకు. So they again as I said, Meridian స్కూల్లో anything happens with a passion, passion తోటే పనిచేస్తాం ఇక్కడ. రియల్గా మేము ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఇంటెన్షన్ తోటే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ రన్.
సార్ అన్నట్టుగా it's same thing, you know, it's management commitment అంటే ప్యాషన్ తోటి చేస్తున్నాం. It is just not for the money or just not for anything. And then ఈ వ్యక్తిత్వ అనే ఒక టైటిల్ తీసుకున్నాం కదా, this is like a individuality that we wanted to build in every child.
And it is just not like, you know, uh, making money or, you know, education is nothing but, you know, having everything. So individuality అనేది every child ki it is needed. For that communication skills kavali, education kavali, uh, all other sports kavali, everything. So ala untene that child will build a, you know, the become an overall uh, developer, and uh, the, he can do many things for the country also in the future. So leadership qualities అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుంది. స్కూల్లోనే ఫస్ట్ స్టార్ట్ చేస్తాము. ఆ లీడర్షిప్ క్వాలిటీస్ తోటే then they will build, they will you know know how to how to behave, how to be a team player, ఎలా పిల్లలతోటి అందరితో వర్క్ చేయించుకోవాలి, ఎలా చేయాలి. తను ఫస్ట్ చేస్తే కదా ఇంకా పిల్లలు చేస్తారు. So it is all like investiture అనేది that is the best thing that we do in the first year of the school. So year long that they will you know continue the work. All children will do the continue the work. That is the best thing that we would like to do. And Vyaktitva, as I said, that's uh, four years that we have been using the same thing with a different tagline. This year we looked at the leadership, and then because of
Uh, firstly, I congratulate uh, the directors and the board of uh, Meridian School Uppal for an amazing facility that they have built here. Ikkadunna facility, I think uh, it is one of the best facilities that is there available in Hyderabad and Secunderabad today. Uh, more than that, ikkadunna leadership manaku chala forward looking leadership, uh, and they're preparing the students for the future, for tomorrow's educational requirements that is coming to come out. Uh, మన మేనేజ్మెంట్లో ఉన్న ప్యాషన్, మన స్టాఫ్లో ఉన్న ప్యాషన్, మన స్టూడెంట్స్లో ఉన్న passion, it is reflected in the growth of the school. Just Covid తర్వాత త్రీ ఇయర్స్లో స్కూల్ సిక్స్టీ స్టూడెంట్స్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ స్టూడెంట్స్ వరకు వెళ్ళింది. That is very reflective and that speaks a lot about the commitment of the management which they are giving towards the growth of the school. So and once again congratulate them on their fourth Investors Ceremony annual day. And I am very, very sure that with the kind of management that is here, they will continue to build on this. Uh, and this is only the beginning of a great educational academic institution that is going to come out of uh, Hyderabad and Secunderabad. Thank you.